హాయ్ అండి, మామిడికాయ తురుము పచ్చడి అండి. ఒక ఏడు మామిడికాయలు తీసుకొని పొట్టంతా గీకేసి, ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి లోపల పిక్క కూడా తీసి కచ్చపచ్చగా తురుముకోండి. లేదంటే నేను మిక్సీ పట్టేశాను. మనకి కొలతలతో చెప్పాలి అంటే నాలుగు కప్పులు తురుముకి కప్పున్నర ఆయిలు, కప్పున్నర కారము, ఒక హాఫ్ కప్పు వరకు సాల్ట్ పడుతుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ చెంచా వరకు మెంతులు, జీలకర్ర, మూడు స్పూన్ల వరకు ఆవాలు లైట్గా వేయించి మిక్సీ గిన్నెలో తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మనకి పొడి సైడ్కి పెట్టేసుకొని మామిడికాయ ముక్కలు కూడా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, మరీ పేస్ట్లా కాకుండా. మీకు కొలతలతో చెప్పాను కదా, నాలుగు కప్పులు తురుముకి కప్పున్నర కారము, ఒక కప్పున్నర ఆయిలు, ఒక హాఫ్ కప్పు వరకు సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. మీరు పచ్చడికి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. నేను గోల్డ్ ఆఫ్ ఆయిల్ వేసాను. మాదికి ఇది ఒక నెల కూడా ఉండదండి, వెంట వెంటనే తినేస్తారు, కొద్దిగా చేశాను కాబట్టి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలు, ఒక గుప్పెడు ఎల్లుల్లి రెబ్బలు, ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు ఇలా బాయిల్ అయిన ఆయిల్లో వేసేసి వెంటనే స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసి అలా కాసేపు వదిలిపెడితే కరివేపాకు కరకరలాడుతూ ఉండాలి, ఆకు మెత్తగా ఉండొద్దు. అప్పుడే మనకి పచ్చడికి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మనం ఫస్టే పట్టుకున్న ధనియాల పొడి, కారము, సాల్టు, ఒక హాఫ్ చెంచా వరకు పసుపు పొడి వేసానండి, అది మిస్ అయింది. కొద్దిగా పసుపు వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఇది సంవత్సరం మొత్తం కూడా ఉంటుందండి. ముక్కలకి చెప్పాలంటే ఐదు కప్పులు ముక్కలైతే మీరు రెండు కప్పుల వరకు కారం వేసుకోండి, కారం బాగా తినేటోళ్ళు అయితే. లేదు అనుకుంటే ఒక కప్పున్నర తీసుకోవచ్చు. మేము జర కారం పచ్చళ్ళు ఉంటే బాగుంటుంది. అది కొద్ది రోజులు అయినాక కారం అనేది తగ్గుతూ ఉంటుందండి పచ్చడి నిల్వ పచ్చళ్ళకి, ఎందుకంటే అది బాగా ఊరి కారం తగ్గిపోతుంది అనమాట. అందుకని మనకి ఐదు కప్పులు ముక్కలైతే రెండు కప్పుల వరకు కారం వేసుకోండి. అట్లానే మూడు కప్పులు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ పైన తేలుతూ ఉండాలి, లేకుంటే తీసేయొచ్చు. కానీ మనకి ఆయిల్ తక్కువైతే పచ్చడి మొత్తం బూజు వచ్చేస్తుంది, పచ్చడి మొత్తం పాడైపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆయిల్ ఎక్కువగా ఉండేటట్టు చూడండి. అట్లానే సాల్ట్ కూడా మనకి సరిపడగా తర్వాత అయినా వేసుకోండి. ఫస్టే వేసినట్లయితే ఉప్పుని తీయలేం కాబట్టి. చాలా బాగుందండి టేస్టు, ఒకసారి ట్రై చేయండి.